కుంభాకార దర్పణంతో ఏర్పడే ప్రతిబింబాలకు కిరణ చిత్రాలు గీయడానికి ఉపయోగించే నియమాలు. అయితే మనం పుటాకార దర్పణంలో ఏర్పడే ప్రతిబింబాలకు కిరణ చిత్రాలు గీయడానికి ఏవైతే నియమాలు ఉపయోగిస్తామో సేమ్ అలాంటి నియమాలే కుంభాకార దర్పణానికి కూడా ఉపయోగిస్తాం. అంటే కుంభాకార దర్పణం మీద కూడా కాంతి కిరణాలు పతనమైనప్పుడు అవి కొన్ని కాంతి కిరణాలు ప్రత్యేక ప్రవర్తనను కలిగి ఉంటాయి, కొన్ని కాంతి కిరణాలు ప్రత్యేక విధానాల్లో పరావర్తనం చెందడం జరుగుతుంది. ఈ దీనికి నియమం ఒకటి. దీనికి సంబంధించి మొదటి నియమం ఏం చెప్తుంది, ఫస్ట్ నియమం ఏముందని అంటే ఒక కుంభాకార దర్పణాన్ని మనం తీసుకుందాం. కుంభాకార దర్పణం. ఈ కుంభాకార దర్పణం యొక్క ధ్రువము పి, వక్రతా కేంద్రము సి. ఈ వక్రతా కేంద్రాన్ని మరియు దర్పణ ధ్రువాన్ని కలుపుతూ గీయ గీయబడిన క్షితీయ సమాంతర రేఖ, దీనిని మనము ఏమంటామంటే ప్రధానాక్షము అంటాం. ప్రధానాక్షము, ప్రిన్సిపల్ యాక్సిస్. ఇది నాభి, కుంభాకార దర్పణం యొక్క నాభి. ఇప్పుడు దర్పణ యొక్క వక్రతా కేంద్రం నుండి ఒక లంబాన్ని మనము గీద్దాం. ఇది లంబం లంబం. ఇప్పుడు ఏదైనా ఒక కాంతి కిరణము ప్రధాన అక్షానికి సమాంతరంగా వచ్చి కుంభాకార దర్పణం పైన పడింది. కుంభాకార దర్పణం పైన పడింది. ఒక కాంతి కిరణం ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణిస్తూ వచ్చి ఈ విధంగా కుంభాకార దర్పణం యొక్క ఈ బిందువు పైన పడింది. అది లంబంతో చేసే కోణము ఫర్ ఎగ్జాంపుల్ I one అనుకుందాం, పతన కోణం I one. ఇప్పుడు ఈ కాంతి కిరణము ప్రధానాక్షానికి సమాంతరంగా వచ్చే కాంతి కిరణము ఏ విధంగా పరావర్తనం చెందుతుంది అని అంటే అది నాభి గుండా ప్రయాణిస్తున్నట్టు, నాభి గుండా వస్తే ఒక బిందువు నుండి ఇలా విముఖీకరణ చెందుతున్నట్టు పరావర్తనం చెందుతుంది. ఇక్కడ పతన కోణం ఐ అంటే ఇక్కడ లంబంతో చేసే కోణము I one I two విలువలు సమానమయ్యేలా ఉంటాయి. అంటే ఎప్పుడైనా పతన కోణం విలువ పరావర్తన కోణం విలువ సమానంగా ఉంటుంది. ఇక్కడ లంబంతో చేసే కోణము పతన కోణం విలువ I one, పరావర్తన కోణం విలువ I two రెండు సమానంగా ఉండేలా కాంతి కిరణం ఏమవుతుంది అని అంటే పరావర్తనం చెందుతుంది. ఈ పరావర్తన చెందిన కాంతి కిరణాన్ని మనం ఇలాగే వెనక్కి పొడిగిస్తే అది ఎఫ్ నుండి వస్తున్నట్టు కనిపిస్తుంది. అది ఇట్లా ఎఫ్ నుండి వస్తున్నట్టు కనిపిస్తుంది.
కాబట్టి మొదటి నియమం ఏం చెప్తుంది అని అంటే, ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణము కుంభాకార దర్పణంపై పడినప్పుడు అది నాభి నుండి వస్తున్నట్టుగా, నాభి నుండి బయలుదేరి వస్తున్నట్టుగా, విముఖీకరణ చెందుతున్నట్టుగా కనబడుతుంది. దీన్ని మనము నియమం ఒకటి అని అంటాం. నియమం రెండు, నియమము రెండు. ఇప్పుడు కుంభాకార దర్పణం పైన కుంభాకార దర్పణం పైన కాంతి కిరణం వచ్చి ఏ విధంగా పడుతుంది? దర్పణ ధ్రువం పి, వక్రతా కేంద్రం సి, నాభి ఎఫ్, ఇది లంబం లంబం. ఇప్పుడు కాంతి కిరణం ఏ విధంగా వచ్చి పడుతుంది అని అంటే ఈ నాభి వైపు వస్తున్నట్టుగా పడుతుంది. వచ్చి పడే కాంతి కిరణము నాభి వైపు వచ్చే కాంతి కిరణం నాభి వైపు ప్రయాణిస్తున్నట్టుగా ఉంటుంది. నాభి వైపు ప్రయాణించే కాంతి కిరణం కుంభాకార దర్పణం యొక్క నాభి వైపు ప్రయాణించే కాంతి కిరణము దర్పణంపై పడి ఏ విధంగా పరావర్తనం చెందుతుంది అని అంటే ప్రధానాక్షానికి సమాంతరంగా పరావర్తనం చెందుతుంది. చూడండి, ఇక్కడ ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణము కుంభాకార దర్పణంపై పడి పరావర్తనం చెందినప్పుడు అది నాభి నుండి వస్తున్నట్టు కనిపిస్తుంది, నాభి నుండి విముఖీకరణ చెందుతున్నట్టు కనిపిస్తుంది. అదేవిధంగా నాభి వైపు వచ్చే కాంతి కిరణం, రెండో కాంతి కిరణం ఇక్కడ గమనిస్తే నాభి వైపు వచ్చే కాంతి కిరణము అది కుంభాకార దర్పణం యొక్క నాభి గుండా నాభి వైపు ప్రయాణించే కాంతి కిరణము కుంభాకార దర్పణంపై పడి పరావర్తనం చెంది ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణిస్తుంది. ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణిస్తుంది. ఇది ప్రధానాక్షం దీనికి సమాంతరంగా ప్రయాణిస్తుంది. నియమం మూడు. ఇప్పుడు కుంభాకార దర్పణం యొక్క వక్రతా కేంద్రం వైపు కాంతి కిరణం ప్రయాణిస్తుంది అనుకుందాం. ఇది సి, ఎఫ్, ఇది పి. కాంతి కిరణం ఏ విధంగా ప్రయాణిస్తుంది అని అంటే వక్రతా కేంద్రం వైపు ప్రయాణిస్తుంది కాంతి కిరణం.
కాంతి కిరణం వక్రతా కేంద్రం వైపు ప్రయాణిస్తుంది. వక్రతా కేంద్రం వైపు ప్రయాణించే కాంతి కిరణం ఆర్ త్రీ అనే కాంతి కిరణం వక్రతా కేంద్రం వైపు ప్రయాణిస్తున్నప్పుడు అది కుంభాకార దర్పణంపై పడి అదే మార్గంలో వెనుదిరిగి ప్రయాణిస్తుంది. అంటే ఈ కాంతి కిరణం వక్రతా కేంద్రం వైపు ప్రయాణించే కాంతి కిరణము పరావర్తనం చెంది అదే మార్గంలో వెనుదిరిగి ప్రయాణిస్తుంది. ఇవి మూడు కా మూడు రకాల నియమాలు. ఒకటి, ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణం కుంభాకార దర్పణంపై పడి నాభి గుండా ప్రయాణిస్తున్నట్టు, నాభి నుండి విముఖీకరణ చెందుతున్నట్టు పరావర్తనం చెందుతుంది. రెండవ నియమం ఏమంటే నాభి వైపు ప్రయాణించే కాంతి కిరణం కుంభాకార దర్పణంపై పడి పరావర్తనం చెంది ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణిస్తుంది. మూడవది ఏంటంటే వక్రతా కేంద్రం వైపు ప్రయాణించే కాంతి కిరణము అది పరావర్తనం చెంది అదే మార్గంలో వెనుదిరిగి ప్రయాణిస్తుంది. ఇది మూడవ నియమం. అదేవిధంగా నియమం నాలుగు కూడా ప్రధానాక్షం గుండా ప్రయాణించే కాంతి కిరణము. నియమం నాలుగు, ప్రధానాక్షం గుండా ప్రయాణించే కాంతి కిరణం దర్పణంపై పడి అది అదే మార్గంలో వెనుదిరిగి ప్రయాణిస్తుంది. ప్రధానాక్షం గుండా ప్రయాణించే కాంతి కిరణం కుంభాకార దర్పణంపై పడి అదే మార్గంలో వెనుదిరిగి ప్రయాణిస్తుంది. ఈ నాలుగు రకాల కిరణ చిత్రాలు ఈ సంబంధించిన ప్రత్యేక ప్రవర్తన కలిగిన ఈ కిరణాలలో లేదా ఈ నియమాలలో ఏవైనా రెండు నియమాలను ఉపయోగించి కుంభాకార దర్పణం వల్ల ఏర్పడే ప్రతిబింబాలకు సంబంధించిన కిరణ చిత్రాన్ని మనం గీయవచ్చు.